ఇలాచా?
ఇలాచి.
ఎంత ప్యాకెట్?
10 రూపాయలకు ఒకటి.
10 రూపాయలకు ఒకటా? కొన్ని వస్తాయి మరి?
కాదు, బాగానే ఉండే. నేను సగం బిర్యానీలో వేసినప్పుడు.
అదేంటిది?
ఇవినా? కాకరకాయలు కడిగి కట్ చేసి ఎండబెట్టిన.
ఆహా. చేదు రాకుండానా?
మిక్చర్లో పడతాయి కదా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు అవి?
సేమియాలు. నిన్న సేమియాలు చేసిన, చూపెడతా. మిషన్లో పెట్టి సేమియాలు అయితే చేసిన, ఎండబెట్టిన.
నువ్వే చేసినావు ఇవి?
గోధుమ పిండి, అవును, నేనే చేసిన సేమియాలు.
మంచిగా ఉన్నాయి కదా.
గోధుమ పిండి మరి.
గోధుమ పిండియా? స్వీట్ సేమియాలు చేస్తావా?
స్వీట్.
బాగున్నాయి కదా. ఇంట్లోనే చేసుకోవచ్చు కదా, కొనుక్కోకుండా.
ఇంట్లోనే ఇంకా చేసుకోవచ్చు. పిల్లలు అందరు తింటారు. పిల్లలు వేరే వాళ్ళు చేసిండ్రు. ఇక మమ్మీ ఇలాంటి సేమియాలు చేయి మమ్మీ అన్నారైతే చేస్తున్నా. చేసిన నిన్న, నిన్న ఆరబెట్టిన, ఎండినాయి. ఈరోజేమో చేస్తా ఇక.
మిక్సీ పడతావా? ఏంటిది?
ఇదా?
ఇదేంటి? అన్నమా?
అటు నీళ్ళు, పిల్లలకు స్నానం చేపించడానికి నీళ్ళు మరుగుతున్నాయి. కొద్దిగా నూనె వేసుకుంటాం. మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి.
సేమియానా?
గోధుమ పిండి సేమియాలు ఇంట్లో చేసినవి.
ఇంట్లోనే చేసుకోవచ్చు కదా మంచిగా.
ఆ మిషన్ ఇలా ఉంటుంది, మిషన్ అంటారు, అచ్చు అంటారు.
అచ్చేమో.
సేమియాలు చేసే మిషన్.
సేమియా చేసే మిషనా?
ఇలా చేస్తారు.
దాంతో చేసుకోవచ్చు కదా.
అంటే మా ఇంటి పక్క వాళ్ళు చేశారు. వీటితోటి అయితే మేము ఇంకా దీన్ని అయితే అడిగి మేము ఇంకా చేసినాం.
<laughs>
పాల ప్యాకెట్ మాకు పెద్దది దొరుకుతలేదండి, ఇక్కడ చిన్నగానే ఉంది, అందుకోసం.
అది పౌడరా?
Packet, packet.
ఆహా, ప్యాకెటా? అయింది. వాటర్ పోయవా? వాటర్.
వాటర్ ఇంకా పోస్తా. నీళ్ళు అయితే.
ఏంటిది ఇది?
సాబుదానా, అవును.
సాబుదానా?
నానబెడతా కొంచెంసేపు. నానిన తర్వాత ఆ పాలల్లో
సేమియాలు వేస్తావా?
గోడ్సే.
నానిన తర్వాతనా? కొబ్బరి పౌడరా?
బాదం ఇలాచీలు లేవు, బాదం అంటారు ఇలా బాదం కిస్మిస్ అవి లేవు, ఇలానే చేస్తున్నాయి.
సాబుదానా వేసినావా?
సాబుదానా వేసేసిన.
సేమియాలు?
సేమియాలు
తర్వాత వేస్తావా, ఇప్పుడు వేస్తావా?
తర్వాత వేస్తా.
సాబుదానా ఉడికినాయి.
సాబుదానా.
ఉడికి.
ఇప్పుడు ఏమేమి వేసినారు ఇక్కడ?
ఇక్కడనా కొబ్బరి తురుము, అంటే పౌడర్. తర్వాత సాబుదానా వేసుకున్నా, అంతే. ఇప్పుడు ఇక సేమియాలు తీసుకుంటా. సేమియాలు తెస్తా.
ఎక్కువ వేయకు, తినే అంతనే వేయి.
అదే, తినే అంత. పిల్లలు తింటారు కదా బాగానే. మరిగినాయి కదా. ఇప్పుడు ఇక ఇలానే వేసుకోవాలి. తర్వాత వాటికి అవే విడివిడిగా అవుతాయి.
ఉడికిన తర్వాతనా?
అమ్మో.
స్పూన్ లేదా? స్పూన్.
స్పూన్ తెస్తా. बसा, एक बसा.
ఏ అమ్ములు, ఏయ్, అర్ర్. రాయి పట్టి కొడతావా అమ్ములు? ఆ? తిను. తింటావా? ఆ? తింటావా? ఆ? ఏంటిది? బాగుందా అమ్ములు?
తప్లా.
బాగుందా?
వేడిగా ఉందా? హుకుం ఖాయ్. నాకు సరే మా.
బాగుందా అమ్ములు? బాగుందా? బాగుందా? తిను.
<laughs> తినిపిస్తే మళ్ళీ తినవు, నీది నువ్వే తింటావు స్పూన్తో. మళ్ళీ ఆ స్పూన్ ఎవరికి ఇవ్వదు అడిగినా కానీ. వేడిగా ఉందా?
ఫ్యాన్కి పట్టినప్పుడు.
అమ్ములు తింటుంది కదా మరి వేడిగా ఉంటే. నువ్వు తిను.
ఇదే.
ఇక అమ్ములు తింటుంది. తిను అమ్ములు.
లేకపోతే తింటది, లేకపోతే మక్కలు.